అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం పదకొండవ భాగం. ఈషా రాజీవ్కి ఇంజెక్షన్ చేసి వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఐదు నిమిషాలు ఆలోచించిన తర్వాత రాజీవ్ బయటున్న బాడీగార్డ్ని పిలిచాడు. ఈషా ఎక్కడున్నా వెంటనే తీసుకురమ్మని చెప్పాడు. రెండు నిమిషాల్లో ఈషా రాజీవ్ ముందుంది. నాకు ట్రీట్మెంట్ ఇవ్వటానికి నువ్వు ఇష్టపడట్లేదంట, నిజమేనా? అడిగాడు రాజీవ్. అవును, అది నిజమే, చాలా బోర్ కొడుతుంది అంది ఈషా. నన్ను జాగ్రత్తగా చూసుకుంటున్న వాళ్ళకి రెండు వేల రూపాయలు ఎక్స్ట్రాగా ఇస్తారు తెలుసా నీకు అన్నాడతను. అవునా, మీరిప్పుడు చెప్తుంటే అర్థమవుతుంది. మొదట్లో నా కొలీగ్స్ అంతా మీకు సర్వీస్ చేయటానికి పోటీ పడ్డారు, ఇదన్నమాట విషయం. ఈషా అన్న మాటలకి రాజీవ్ ఆశ్చర్యపోయాడు. అంటే మీకు తెలియదన్నమాట, మరి ఇప్పుడేమంటావు అన్నాడు. మీ రెండు వేల రూపాయలు నాకేం అవసరం లేదు, మీతో నాకు చాలా బోరింగ్ ఉంది. మీకంటే ఆ పక్క రూమ్లో ఉన్న పెద్దాయన్ని చూసుకోవటం చాలా మంచిది. కనీసం టీ తాగుతూ చెస్ ఆడుకుంటారు. ఆయనతో మాట్లాడుతుంటే సరదాగా ఉంటుంది. మీతో మాట్లాడాలంటే చిరాకు వస్తుంది. ఎందుకైనా పిలిచారు, వెళ్ళొచ్చా ఇంకా? ఈషా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. రాజీవ్కి ఈషా అంటే కోపం వచ్చింది. స్టూపిడ్ గర్ల్, నాతో మాట్లాడాలంటే చిరాకొస్తుందా? జీవితాంతం నాతో మాట్లాడేలా చేస్తాను చూడు అంటూ విసుక్కున్నాడు. ఈషా తన డ్యూటీ అయిపోయిన తర్వాత సాయంత్రం ఇంటికి చేరుకుంది. అభి కంగారుగా ఎక్కడికో వెళ్తూ ఈషాకి ఎదురయ్యాడు. వచ్చేసావా ఈషు? నాన్నకి బాలేదంట, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. ఈ రాత్రికి నేను రాను, జాగ్రత్తగా ఉండు చెప్పినంత వేగంగానే అభి ముందుకు వెళ్ళాడు. మళ్ళీ రెండు నిమిషాల్లో వెనక్కొచ్చి ఈషు అని పిలిచాడు. ఈషా వెనక్కి తిరిగి చూసింది. అభి ఒక్కసారిగా వచ్చి గట్టిగా హత్తుకున్నాడు. మనిద్దరి మధ్యలో ఎవ్వరొచ్చినా నన్ను విడిచిపెట్టి వెళ్ళవు కదా? ఈషా సమాధానం కోసం ఎదురుచూస్తూ భుజం మీద తలవాల్చే అన్నాడు. మీ నాన్నగారికి బాలేదు, ఇలాంటి టైంలో ఈ మాటలేంటి, వెళ్ళు అని విసుక్కుంది ఈషా. ఏమో, ఉదయం నుండి ఏదో బాధ, నా నుండి దూరంగా వెళ్ళిపోతావేమోనని భయం, మనసుకెందుకో గందరగోళంగా ఉంది అన్నాడు అభి. అలాంటి ఆలోచనలేమీ పెట్టుకోకు, తొందరగా ఎల్లు ఈషా అంటూ అభిని అక్కడి నుండి పంపించింది. రెండో రోజు ఉదయం అభి ఏ టైంకి వస్తాడో తెలియక బ్రేక్ఫాస్ట్, లంచ్ రెండూ సిద్ధం చేసి టేబుల్ మీద సర్ది తను కూడా బాక్స్ తీసుకుని హాస్పిటల్కి వచ్చేసింది. రూమ్ నెంబర్ టూలోకి వెళ్ళింది కానీ రాజీవ్ దగ్గరికి మాత్రం వెళ్ళలేదు. రాజీవ్ డాక్టర్ చెప్పినట్టు చిన్న చిన్న ఎక్సర్సైజెస్ చేశాడు.
బాడీగార్డ్స్ సహాయంతో నెమ్మదిగా కుంటుకుంటూ గది నుంచి బయటకొచ్చాడు. అక్కడ నిలబడి చూస్తే హాల్లో చాలా చివరిగా ఈషా కనిపించింది. ఈ అమ్మాయి ఏంటి ఇవాళ ఎంత అందంగా కనపడుతుంది అని మనసులోనే అనుకుంటూ ఈషా వైపు కదిలాడు. బాడీగార్డ్స్ తీసుకొచ్చి రాజీవ్ని ఈషాకెదురుగా కూర్చోపెట్టి వెళ్ళారు. ఈషాకి అది లంచ్ టైం కావటంతో తన లంచ్ బాక్స్ ఎదురుగా పెట్టుకొని తినటానికి రెడీగా ఉంది. ఈషాకి సీ ఫుడ్ అంటే చాలా ఇష్టం. అందులో రొయ్యలకి సంబంధించిన వంటకాలంటే మరింత ఇష్టం. రాజీవ్ కూడా అంతే, రొయ్యలు అనగానే మైమర్చిపోతాడు. మిస్ ఈషా, నాకు అది కావాలి. ఈషాకి ఎదురుగా లంచ్ బాక్స్లో ఉన్న రొయ్యల కూరని చూసి అడిగాడు. సారీ, ఇది నా లంచ్ బాక్స్. మీరు కోరుకుంటే చాలానే వస్తాయి. ఈ సిటీకి మీరు రాజకుమారులు లాంటి వాళ్ళు, ఇంకేంటి అంది ఈషా. అది నన్ను చూడటానికి వచ్చిన వాళ్ళు చాలానే తీసుకొచ్చారు, కానీ నాకు ఇదే కావాలి అన్నాడు రాజీవ్. రాజీవ్ గారు, మీకు వయసు పెరిగింది కానీ బ్రెయిన్ ఇంకా చిన్నపిల్లల దగ్గర ఆగిపోయింది. మీకు ఇది మొత్తం ఇచ్చేస్తే నేనేం తినాలి? ఆశ్చర్యంగా అడిగింది ఈషా. నాకేమీ ఊరికే ఇవ్వద్దు, వెయ్యి రూపాయలు ఇస్తాను రాజీవ్ సీరియస్గా అన్నాడు. వెయ్యి రూపాయలా? నాకేం అవసరం లేదు, ఇది నా లంచ్ బాక్స్, నేనివ్వను ఈషా మరింత మొండిగా అంది. పోనీ ఐదు రెట్లు ఎక్కువిస్తాను అన్నాడు రాజీవ్. ఈషా తలెత్తి రాజీవ్ని చూసి తీయగా నవ్వింది. అమ్మయ్య అనుకున్నాడు రాజీవ్. వెంటనే పక్కకి తిరిగి తన లంచ్ బాక్స్ దాచుకొని ఇంకో బాక్స్లో తినటం మొదలుపెట్టింది. ఈషా రొయ్యల్ని తీసుకొని ఒక్కోటి తింటూ ఉంటే ఎదురుగా కూర్చున్న రాజీవ్ గుటకలు వేశాడు. తను నమలటం చూస్తుంటే రాజీవ్కి నోరూరింది. సరే, నీకేం కావాలో చెప్పు, అదే కొనిస్తాను. నాకు ఆ కర్రీ పెట్టు రాజీవ్ మరింత ఆశగా అడిగాడు. మీరేమనుకుంటున్నారు? డబ్బుతో ఏదైనా కొనొచ్చానా? నాకేం అవసరం లేదు, మీ డబ్బు మీ దగ్గరే పెట్టుకోండి. అవసరానికి మాత్రమే డబ్బు ఉపయోగించాలి, ఇలా ఎప్పుడు పడితే అప్పుడు కాదు. ఈషా అనేసరికి రాజీవ్కి కోపం వచ్చింది. నువ్వు నాకు పెట్టమంటే పెట్టకపోగా బోర్డు లెక్చర్లు ఇస్తున్నావా అంటూ ఈషా దగ్గరున్న బాక్స్ తనే లాక్కొని మొత్తం ఒక్కసారిగా నోట్లో పెట్టుకున్నాడు. అరే, అది నా లంచ్ బాక్స్, ఎంగిలి చేశాను అరిచింది ఈషా. ఏం మనిషండి మీరు, సిటీలో మీకు మంచి పేరుంది, ధనవంతులు, పైగా ఇలా చేయటమేమీ బాలేదు. నాకేమీ ఊరికే అవసరం లేదు, డబ్బులిచ్చేస్తాలే అంటూ బాక్స్ అక్కడ పెట్టాడు రాజీవ్. ఈషాకి నవ్వొచ్చింది. మీకేమైనా పిచ్చా అంటూ నవ్వేసింది. ఏమన్నావు? నాకు పిచ్చా అంటున్నావా? నాకు కాదు, నీకే పిచ్చి. నీకెలా ఉండాలో తెలీదు, నువ్వు పేషెంట్స్ అందరినీ హింసిస్తావు అంటూ కోపంగా చూశాడు. ఈషా మరింత నవ్వేసింది. ఆ పరిస్థితిలో ఇంకెవరైనా ఉండుంటే రాజీవ్ ఫోన్ ఈ పాటికి పగిలిపోయి ఉండేది. కానీ నవ్వుతున్న ఈషాని రాజీవ్ ఒక అద్భుతంలా చూశాడు.
ఎందుకు నవ్వుతున్నావు? కదలకుండా ఉండు రాజీవ్ చెప్పగానే ఈషా నవ్వడం ఆపేసి ఏమైంది అన్నట్టు అతన్ని చూసింది. రాజీవ్ తన చేతిని ఈషా కనురెప్పలకి దగ్గరగా తీసుకొచ్చాడు. ఇవి నిజమైనవేనా, పెట్టుకున్నావా అంటూ చిన్నగా లాగి చూశాడు. ఈషా అమ్మ అని చిన్నగా అరిచింది. పెట్టుకున్నావేమో అనుకున్నాను, మేకప్ లేకపోయినా బాగున్నావు అని కోపంగానే చెప్పి బాడీగార్డ్ని పిలిచి అక్కడి నుండి నెమ్మదిగా వెళ్ళిపోయాడు రాజీవ్. ఈషాకి అతనిది చిన్నపిల్లాడి మనస్తత్వంలా అనిపించింది. అతని అడుగుల చప్పుడు దూరమయ్యే వరకు వింటూనే ఉంది. ఇతని ప్రవర్తన చూస్తుంటే ఇతని మీదొచ్చే రూమర్స్ అన్నీ అబద్ధమని అనిపిస్తుంది. అంతా చిన్నపిల్లాడి మనస్తత్వం అంటూ నవ్వుకుంది. ఆ తర్వాత అభికి మెసేజ్ చేసింది. మీ నాన్నగారికి ఎలా ఉంది? వెంటనే అభి నుండి రిప్లై వచ్చింది. ఇప్పుడు బాగానే ఉన్నారు, బీపీ పెరిగింది, అది పెరాలసిస్కి దారితీస్తుందేమోనని అందరూ భయపడ్డారు, అలా ఏం లేదు. అభి రిప్లై చూసి ఓకే జాగ్రత్త అంటూ మెసేజ్ చేసింది. అభి ఇంట్లోనే హాల్లో రోషిని కూర్చొనుంది. ఆమె అభి ఆఫీస్లోని లగ్జరీ డిజైనర్ డిపార్ట్మెంట్కి డైరెక్టర్. అభి తల్లి అనిత ఆమెని పిలిపించింది. హాల్లో కూర్చున్న రోహిణిని చూసి అనిత మెట్లు దిగి కిందకొచ్చింది. తనకి ఎదురుగా సోఫాలో కూర్చుంటూ, నీకు మీ బాస్ అభిరామ్ అంటే ఇష్టమేనా అడిగింది అనిత. ఆ ప్రశ్నకి మొదట ఆశ్చర్యపోయింది. సమాధానం ఏం చెప్పాలో తెలియలేదు. సిగ్గుపడుతూ తలదించుకుంది రోహిణి. నేను అభి గురించి కొన్ని విషయాలు అడుగుతాను, నువ్వు చెప్పాలి. నీకు అభి ఉండే అపార్ట్మెంట్ అడ్రస్ తెలుసా? ఎవరైనా అమ్మాయి ఉంటుందా? అభి కోసం ఎవరైనా అమ్మాయి వస్తూ ఉంటుందా అంటూ రకరకాల ప్రశ్నలు వేసింది అనిత. రోహిణి తనకు అందించిన స్నాక్స్ తింటూ అనిత అడిగిన ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పింది. అప్పుడే అభి వచ్చాడు. నువ్వేంటిక్కడా అని కోపంగా అడిగాడు. అనిత మధ్యలో కల్పించుకొని అంది, నాన్నకి బాలేదు కదా, ఆ ఫైల్స్ ఏవో ఉంటే తీసుకురమ్మని నేనే చెప్పాను. సరే నేను వెళ్ళి నాన్నని చూసొస్తాను అంటూ పైకి వెళ్ళాడు అభి. చాలాసేపు అనిత రోహిణితో మాట్లాడుతూనే ఉంది. అభి తిరిగి వెళ్ళేటప్పుడు, అభి ఈ అమ్మాయిని కూడా తీసుకెళ్ళు, నువ్వు వెళ్ళేది ఆఫీస్కేగా అడిగింది అనిత. అభి సరే అన్నట్టు తల ఊపి వెళ్ళి కారులో కూర్చున్నాడు. రోహిణి కూడా వెనకాలే వెళ్ళింది. కారులో ప్రయాణిస్తూ ఉండగా, రోహిణి మీరు నాకు చిన్న హెల్ప్ చేయాలి అడిగాడు అభి. మీరు ఈ కంపెనీకి బాస్, నేను మీకు హెల్ప్ చేయాలా? రోహిణి ఆశ్చర్యంగా చూసింది. మా అమ్మ మిమ్మల్ని నాకు గూఢాచారిగా నిలబెట్టింది కదూ, ఏం జరిగినా సరే తనకి విషయాలు చేరవేయొద్దు. అలా ఒప్పుకుంటే ట్వంటీ పర్సెంట్ శాలరీ మీకు ఇంక్రిమెంట్ ఉంటుంది, లేదంటే మిమ్మల్ని సింగపూర్ బ్రాంచ్కి పంపించాల్సి ఉంటుంది అభి బెదిరించాడు. రోహిణికి ఒప్పుకోక తప్పలేదు.
సగం దూరం వెళ్ళాక అభి కారు ఆపాడు. రోహిణి, ఇక్కడి నుండి క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళండి, ఆ డబ్బులు కూడా కంపెనీనే చెల్లిస్తుంది అంటూ రోహిణిని మధ్యలోనే దించేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు అభి. రోహిణికి విచిత్రంగా అనిపించింది. ఏంటి వీళ్ళిద్దరూ, తల్లేమో ఇతని గురించి అన్ని విషయాలు చెప్తే ఇంక్రిమెంట్ ఇస్తానంటుంది, కొడుకేమో చెప్పకపోతే ఇంక్రిమెంట్ ఇస్తా అంటున్నాడు, ఒప్పుకోకపోతే వేరే బ్రాంచ్కి పంపిస్తాడంట, ఇది స్పెషల్ ఆఫర్ అనుకుంటా అని చిరాగ్గా అనుకుని వెంటనే క్యాబ్ బుక్ చేసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది రోహిణి. ఈషా తన డ్యూటీ అయిపోయిన తర్వాత ఇంటికి బయలుదేరింది. అభి తనకి గిఫ్ట్గా కార్ కొనిచ్చాడు. అందులోనే తను తరచుగా హాస్పిటల్కి వస్తుంది. వెళ్ళేటప్పుడు ట్రాఫిక్ చాలా ఉంది. ఇంటికి లేటుగా చేరుకుంది. అప్పటికే కిచెన్లో నుంచి ఏదో వంట చేస్తున్న వాసన వచ్చింది. చిన్నగా అడుగులు వేసుకుంటూ వెళ్ళి తొంగి చూసింది. అభి ఏదో వంట చేస్తూ కష్టపడుతున్నాడు. ఏంటి బాస్, ఏదో చేస్తున్నట్టున్నారు నవ్వుతూ అంది ఈషా. నీకోసమే నేర్చుకుంటున్నాను. నీకేమో హోమ్ ఫుడ్ ఇష్టము. ఏడు సంవత్సరాలు అబ్రాడ్లో ఉన్నాను కదా, అక్కడ ఫుడ్ అలవాటైపోయింది. అవి చేయటం ఈజీ కూడా, కానీ నీకు ఇష్టం లేదు కదా. అభి నడుచుకుంటూ వచ్చి ఈషాకి ఎదురుగా నిలబడి అన్నాడు. కానీ ఎందుకంట, నాకొచ్చు కదా అంది ఈషా. అప్పుడప్పుడు నీకు లేట్ అవుతుంది, నేను తొందరగా వచ్చేస్తాను, వండితే తప్పేంటి నవ్వుతూ ఈషా బుగ్గ గిల్లుతూ అన్నాడు అభి. అభి, నీకు ఆఫీస్ వర్క్ ఎక్కువగా ఉంటుంది, మళ్ళీ ఇక్కడికొచ్చి ఇలా చేయాలంటే కష్టం కదా. బావున్నా బాగోకపోయినా నా కోసం చేశావని కష్టపడి తినాలి అభికి దూరంగా జరుగుతూ నవ్వుతూ అంది ఈషా. అంత కష్టపడి తినాల్సిన అవసరం లేదు, బా చేశాను, వెళ్ళి చేతులు కడుక్కునిరా వేలు చూపెట్టి బెదిరిస్తూ అన్నాడు అభి. ఈషా మరో మాట మాట్లాడలేకపోయింది. వెంటనే తన గదికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి కిందకొచ్చింది. అభి పక్కనే కూర్చొని ఒక్కోటి వడ్డించాడు. అరే, ఇది మష్రూమ్ కర్రీ కదూ, చాలా బాగుంది, ఇంత టేస్టీగా ఎలా చేసావు అభి అంటూ నోట్లో పెట్టుకొని టేస్ట్ చూస్తూ కళ్ళు మూసుకుని తన్మయత్వంగా అంది ఈషా. నచ్చిందా? అయితే నాకేంటి అభి అన్నాడు. నేను నీకేదైనా వండి పెట్టనా రేపు అంది ఈషా. అలా కాదు, ఒక్క ముద్దు అభి మత్తుగా అన్నాడు. అలా అయితే రోజు వంట నేనే చేస్తాను, నువ్వేమి చేయనవసరం లేదు ఈషా సిగ్గుపడుతూ అంది. ప్లీజ్ ఒక్కటివ్వచ్చు కదా అభి బతిమాలాడు. సరే బుగ్గనిస్తాను, కళ్ళు మూసుకో అంటూ అభికి దగ్గరగా వచ్చి బుగ్గ మీద ముద్దివ్వబోయింది. అభి పక్కకి తిరిగి తన పెదాల్ని అందుకున్నాడు. ఈషా దూరంగా తోయటానికి ప్రయత్నించింది, తన వల్ల కాలేదు. అభి గట్టిగా హత్తుకొని తనివి తీరా ముద్దిచ్చి కానీ వదల్లేదు. ఇలా చేస్తే నీ పక్కన కూర్చోను అభి అంటూ అలిగినట్టు కోపంగా అంది ఈషా. ఈషాకి తను చేసిన మరో వంట వడ్డిస్తూ, ప్లీజ్ ఈ ఒక్కసారికే, సారీ, కావాలనిపించింది. నీకు మొగుడినైనా ఇంత బతిమాలించుకుంటున్నావు, ఇది న్యాయమా? సరే దీని టేస్ట్ చూడు, ఇంకో మష్రూమ్ కావాలా అంటూ ఈషా మర్చిపోయేలా తను చేసినవన్నీ వడ్డించాడు అభి. హాస్పిటల్లోని రాజీవ్ని ఎండవేడి కోసం గార్డెన్లో కూర్చోపెట్టారు. అతన్ని చూడటానికి, ఇంటర్వ్యూ తీసుకోవటానికి ఎవరెవరో రిపోర్టర్స్ వస్తూనే ఉన్నారు. వాళ్లతో ఐదు నిమిషాలు మాట్లాడి వెంటనే పంపించేస్తున్నాడు రాజీవ్. ఈషా రూమ్ నెంబర్ టూలో ఉన్న పేషెంట్ని చూశాక రాజీవ్ని వెతుక్కుంటూ గార్డెన్లోకి వచ్చింది. మీకు ఇంజెక్షన్ చేసే టైం అయింది అంది ఈషా. ఇంజెక్షనా? చేద్దు కానీ ఒకసారి గార్డెన్లో ఒక రౌండ్ వేయాలనుంది రాజీవ్ అన్నాడు. అది మీ బాడీగార్డ్స్ డ్యూటీ, వాళ్ళేమయ్యారు? ఉన్నారు. వాళ్ళ మొహాలు చూసుకుంటూ ఇలా కుంటుకుంటూ వాకింగ్ చేయాలంటే చిరాకు వస్తుంది. నువ్వు గనక నన్ను తీసుకెళ్ళలేదనుకో నీ మీద కంప్లైంట్ చేస్తాను అన్నాడు రాజీవ్. ఈషా అతని దగ్గరికెళ్ళి అతని చేతిని భుజం మీద వేసుకుని సపోర్ట్ ఇస్తూ చిన్నగా లేపింది. నాకు భుజం మీద కాదు, నడుం మీద వెయ్యాలనుంది అంటూ చిన్నగా గొనిగాడు. ఈషాకి కోపం వచ్చింది. అభితో అందరి ముందు పెళ్లి కాలేదు, అగ్రిమెంట్ పరంగా పెళ్ళైనా సరే వేరే మగవాళ్ళకి దూరంగా ఉండాలి అనుకుంది. రాజీవ్ చెయ్యి తీసి వదిలేయబోయింది. కింద పడిపోబోయాడు. వెంటనే గట్టిగా పట్టుకొని గార్డెన్లో ఉన్న బెంచ్ దగ్గరికి చిన్నగా నడిపించుకుంటూ తీసుకొచ్చి అక్కడే కూర్చోపెట్టి లోపలికొచ్చేసింది. ఈ ఎండలో నన్ను వదిలేసి వెళ్తున్నావు, నీ మీద కంప్లైంట్ ఇస్తాను అని గట్టిగా అరుస్తూ ఫోన్ బయటికి తీశాడు. ఈషా అదేమీ పట్టించుకోలేదు, హాస్పిటల్లోకి వెళ్ళిపోయింది. రాజు కంప్లైంట్ ఇద్దాము అన్నట్టు ఫోన్లో నెంబర్కి డయల్ చేశాడు. వద్దులే, పిచ్చుక మీద బ్రహ్మాస్త్రమేంటి, నాది పెద్ద మనసు, క్షమించాలి కదా అని తనలో తనే అనుకుని డయల్ చేసిన నెంబర్ని కట్ చేసి ఫోన్ పాకెట్లో పెట్టుకున్నాడు రాజీవ్. ఈషా కోపంగా నడుచుకుంటూ హెడ్ నర్స్ దగ్గరికి వెళ్ళింది. నాకు రూమ్ నెంబర్ టూ ఇచ్చారు కదా, అది చాలు, నన్ను వెంటనే న్యూరో డిపార్ట్మెంట్కి మార్చేయండి, రూమ్ నెంబర్ వన్ నాకొద్దు అని గట్టిగా చెప్పింది. ఏం జరిగింది, అతనితో ఏదైనా ప్రాబ్లమా అడిగింది వాసవి. ఈషా అవును అన్నట్టు తలూపింది. ఇంకో ఐదు వందలు ఎక్కువ ఇస్తారు, చెయ్యి ఒప్పించడానికి ప్రయత్నిస్తూ అంది వాసవి. ఈషా చెయ్యెత్తి ఆమెనింకా మాట్లాడొద్దు అన్నట్టు చెయ్యడ్డు పెట్టి, విషయం డబ్బుల గురించి కాదు, నాకు రూమ్ నెంబర్ టూ చాలు, న్యూరోకి సంబంధించిన వాళ్ళని చూసుకోవటం నాకు ఈజీ అవుతుంది, ఇలా బ్రెయిన్ లేని వాళ్ళని చూసుకోవటం నాకు రాదు అని విసుగ్గా అంది ఈషా. ఈషాకి పేషెంట్స్ని చూసుకోవటంలో ఓపిక చాలా ఎక్కువ, అలాంటిది ఇలా మాట్లాడుతుంది అంటే వాసవి ఆశ్చర్యపోయింది. సరే, ఇంజెక్షన్స్ ఇవ్వడానికే కదా, వేరే వాళ్ళని చూడమని చెప్తాను అంది వాసవి. ఆ రోజు సాయంత్రం రాజీవ్కి ఇంజెక్షన్ చేయటానికి వేరే నర్స్ వెళ్ళింది. నువ్వెవరు, ఈషాని రమ్మను రాజీవ్ కోపంగా అన్నాడు.
రాజీవ్ కోపం చూసి నర్స్ చాలా భయపడిపోయింది. సార్, ఈషా మీకు ఇంజెక్షన్ చేయటానికి రానంది అంటూ భయంగానే చెప్పింది. ఏ, ఎందుకు అంటూ గట్టిగా అడిగాడు. అది అది ఆ నర్స్ ఆలోచిస్తూ నేల చూపులు చూసింది. ఏం చెప్పాలో అర్థం కాలేదు. నువ్వు చెప్తావా, వెళ్ళి తీసుకొస్తావా అంటూ గట్టిగా అరిచాడు రాజీవ్. సార్, అది మతి స్థిమితం లేని వాళ్ళని చూసుకోవటమే తనకి సులువుగా ఉంది, మిమ్మల్ని చూసుకోలేను అని చెప్పింది. భయం భయంగా రాజీవ్ని చూస్తూ నేలను చూస్తూ తనకు తెలిసింది గబగబా చెప్పేసింది ఆ నర్స్. రాజీవ్కి చాలా కోపం వచ్చింది. ఉదయం ఎండలో వదిలేసింది, ఇప్పుడు ఇంజెక్షన్కి వేరే ఆమెని పంపించింది. వెళ్ళి నీ హెడ్ నర్స్ని తీసుకురా అంటూ మళ్ళీ అరిచాడు. వాసవి తనతో పాటు మౌనిక పరిగెత్తుకుని వచ్చారు. ఈషా పేరు చెప్పకుండానే ఇద్దరూ క్షమించమని వేడుకున్నారు. చూడండి, నన్ను ఈషా మాత్రమే చూసుకోవాలి, నాకు ఇంజెక్షన్ ఈషా మాత్రమే చేయాలి, ఇంకెవరైనా నర్సు వచ్చారంటే నేను అస్సలు ఊరుకోను అని వాళ్ళకి వార్నింగ్ ఇచ్చాడు రాజీవ్. సార్, ఈషా అందరికి లాంటి నర్స్ కాదు, తనకి డాక్టర్కున్నంత స్కిల్స్ ఉన్నాయి, చాలా మొండిది. తన్ని ఒప్పించడం కంటే మిమ్మల్ని ఒప్పించటమే మాకు సులువు భయం భయంగానే చెప్పింది మౌనిక. ఎలాంటిదైతే ఏంటి, డబ్బిస్తానంటే తనే వస్తుంది, ఇంకా ఎక్స్ట్రా మనీ ఇవ్వండి అన్నాడు రాజీవ్. డబ్బు సమస్య కాదు సార్, తనకి డబ్బు అవసరం లేదు, నేను చెప్పి చూస్తాను. హాస్పిటల్ విడిచి వెళ్ళిపోతానంటే మౌనిక అనుమానంగా చెప్తూ ఆగిపోయింది. అంటే నాకు సర్వీస్ చెయ్యదు కానీ హాస్పిటల్ విడిచి వెళ్ళిపోతుందా అన్నాడు కోపంగా. ఇంకా వాళ్ళతో మాట్లాడాలనిపించలేదు. తలదించుకుని బయటికి వెళ్ళిపోమ్మంటూ చెయ్యి ఊపాడు రాజీవ్. సారీ సార్ అని చెప్పి మౌనిక వాసవి అక్కడి నుండి వెళ్ళిపోయారు. రాజీవ్కి ఈషా బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసుకోవాలనిపించింది. వెంటనే తన అసిస్టెంట్కి మెసేజ్ చేశాడు. పది నిమిషాల్లో అతనికి తెలిసిన వివరాలు పంపించాడు. అంటే ఈ అమ్మాయికి తల్లి తమ్ముడు మాత్రమే ఉన్నారు, కానీ ఈమెకి బ్యాక్గ్రౌండ్లో ఎవరో హెల్ప్ చేస్తున్నారు, ఎవరు అన్నది తెలీదు అని తనలో తనే అనుకుంటూ అసిస్టెంట్ పంపించిన మిగతా వివరాల్ని చదువుకుంటూ ఉండిపోయాడు రాజీవ్. ఆ రోజు సాయంత్రం ఈషా అభితో కలిసి డిన్నర్ చేస్తూ ఉంది. అభి, సాయంత్రం సంతోష్ ఫోన్ చేశాడు, లిఫ్ట్ చేయలేదు. మెసేజ్ చేశాడు, మౌనికాకి అతనికి పెళ్ళంట. అయితే ఏం చేద్దాం, ఆ అమ్మాయిని కాపాడాలంటే ఫస్ట్ ఆ అమ్మాయిని కిడ్నాప్ చేద్దామా అన్నాడు అభి. కిడ్నాపా? నీకు ఇలాంటి ఆలోచనలు ఎలా వస్తాయి అభి? అతనికి ఆమె అయితేనే సరిపోతుంది, ఇద్దరూ మేడ్ ఫర్ ఈచ్ అదర్. నీకు విషయం తెలియాలని చెప్తున్నా అంది ఈషా. అయితే నువ్వు ఒక మంచి గిఫ్ట్ తీసుకుని వాళ్ళ పెళ్ళికి వెళ్ళాల్సిందే అభి అన్నాడు.
వాడి బొంద, వాడికి అర్ధ రూపాయి పెట్టడం కూడా వేస్టే. ఎందుకు? వాడికి నువ్వెంత పెడతావని కాదు, నా భార్య ఎంత ధనవంతురాలో అతనికి తెలియొద్దా అన్నాడు అభి. అదేం అవసరం లేదు, నేనేమి ధనవంతురాల్ని కాదు, అది నువ్వు. మాట్లాడుతూ ఉండగా ఈషా ఫోన్ రింగ్ అయింది. మనోహర్ తమ్ముడు ఆదిత్య చేశాడు. ఈషా, నాన్నకి రెండోసారి హార్ట్ అటాక్ వచ్చింది, హాస్పిటల్లో ఉన్నారు, నిన్ను చూడాలంటున్నారు చెప్పాడు ఆదిత్య. ఈషాకి ఆశ్చర్యంగా అనిపించింది. కన్న కొడుకులు ముగ్గురుండగా తన్ని చూడాలనుకోవటం ఏంటో అర్థం కాలేదు. అయినా సరే హార్ట్అటాక్ వచ్చింది తన పెదనాన్నకి. ఎంత కోపమున్నా తన తల్లికి ఈ విషయాన్ని చెప్పాలి అనుకుంది ఈషా. ముందుగా అభికి ఈ విషయాన్ని తెలియచేసింది. అభి, అమ్మకి ఫోన్ చేసి చెప్పాలి, నేను గదికి వెళ్తాను, నువ్వు తినేసి వెళ్ళిపో అభికి చెప్పి ఈషా తన గదికి వెళ్ళిపోయింది. వెంటనే తన తల్లికి ఫోన్ చేసింది. అమ్మ, పెదనాన్నకి ఆరోగ్యం బాలేదంట, రెండోసారి హార్ట్అటాక్ వచ్చిందంట, చూడటానికి రమ్మంటున్నారు. ఆదిత్య ఫోన్ చేశాడు, మనోహర్ ఏమీ చేయలేదు చెప్పింది ఈషా. సులోచన చెప్పిందంతా విని, సరే రేపింటికొచ్చేసేయ్, ఇద్దరం కలిసి వెళ్దాము అంది. ఈషా ఆశ్చర్యపోయింది. నువ్వు వస్తావా అమ్మా అంటూ అడిగింది. నోరు మూసుకొని చెప్పింది చెయ్యి చెప్పి ఫోన్ పెట్టేసింది సులోచన. మరుసటి రోజు ఉదయం ఈషా సులోచన వాళ్ళ పెదనాన్ని చూడటానికి హాస్పిటల్కి వెళ్ళారు. ఆదిత్య చైతన్య ఈషాని చూస్తూనే చిరాకు పడ్డారు. ఈషా, నువ్విక్కడే ఉండు, నేను లోపలికెళ్ళొస్తాను సులోచన చెప్పి అతన్ని చూడటానికి గదిలోకి వెళ్ళింది. అప్పుడప్పుడు మీ హెల్త్ గురించి టీవీలో ఇస్తూనే ఉన్నారు, అలా తెలుసుకోవటమే కానీ మీరెప్పుడు మమ్మల్ని పిలవలేదు కదా అంది సులోచన. మనోహర్ తండ్రి నవ్వాడు. ఇప్పుడు ముసలోడినైపోయాను, పనికి రాకుండా అయిపోయాను అన్నాడతను. మీరు పనికిరాని వాళ్ళైతే ముగ్గురు కొడుకుల్ని ఒక కూతుర్ని కనేవాళ్ళు కాదు. ఈషా మీ కూతురే అని గుర్తుందా? ఆడపిల్లని నచ్చక వదిలేశారు, మీ తమ్ముడు తెచ్చుకొని పెంచుకున్నాడు. నేను నా కూతుర్లాగే చూసుకుంటున్నాను. ఇప్పుడు ఇరవై నాలుగు సంవత్సరాలు ఈషాకి. మీరు కన్న కూతురని ఇప్పుడు గుర్తొచ్చిందా? సులోచన అడిగింది. తను నా కూతురు, మాకంటే మీరే ఎక్కువగా చూసుకున్నారు, నేను కనిపెట్టుకుని ఉండాల్సిన అవసరం లేదు అన్నాడు మనోహర్ తండ్రి. సులోచన బయటికి వెళ్ళి ఈషాని తీసుకుని వచ్చింది. ఈషా, ఇతను మీ పెదనాన్న, నీకు తండ్రి లాంటివాడు అంటూ ఈషాకి పరిచయం చేసింది. కొత్తగా సులోచన ఎందుకలా చేస్తుందో ఈషాకి అర్థం కాలేదు. ఈషా కూడా గౌరవంగా ఎలా ఉంది పెదనాన్న అని అడిగింది. నీకు నా మీద కోపం పోలేదని తెలుసు అన్నాడు అతను. ఎప్పుడు శక్తిని కోల్పోయాను, క్షమించమని అడగటం తప్ప ఏమీ చేయలేను. నా ఆస్తిలో కొంత భాగం ఈషాకిద్దామనుకుంటున్నాను అన్నాడు అతను. నాకు మీ నుంచి ఎలాంటి ఆస్తి వద్దు, మీ ఆరోగ్యం బాలేదు, దాన్ని చూసుకోండి చాలు ఈషా కోపంగా చెప్పింది.
మీరు చూడాలనుకున్నారు, చూపెట్టాను. ఆస్తి అవి తర్వాత విషయాలు చెప్పి అక్కడి నుండి సులోచన ఈశాని తీసుకుని వెళ్ళిపోయింది. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.